మనం విలాప వాక్యములు 3వ అధ్యాయము 22, 23, 24 వచనాలు మనం చదువుకున్నాం. ఫ్యాన్ ఆపేసా. చుట్టూ ఉన్న పరిస్థితులు అంధకారం, అయోమయమైన పరిస్థితులు, చీకటి అలుముకున్న పరిస్థితులు, ఏం చేయాలో అర్థం కాని దుర్భర పరిస్థితుల్లో ఉండగా దేవుడు నమ్మదగినవాడు అని ప్రోత్సాహింపబడినటువంటి భక్తుడు రాసినటువంటి మాటలు. చుట్టూ అంధకారం, ఏమీ చేయాలని అర్థం కానటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క నమ్మకత్వం చేత ప్రోత్సహించబడి పలుకుతున్నటువంటి మాటలో మనం 23వ వచనం, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగినవాడు, నీవు ఎంతైనా నమ్మదగినవాడు అని ప్రోత్సహింపబడి పురుకొల్పబడుతున్నట్లుగా పరిమితి లేని నమ్మకం. మనిషి నమ్మదగనివాడు అని బైబిల్ చెప్తుంది. నేను నమ్మదగినవాడను అని మీరు చెప్పగలరా? అయినప్పటికీ దేవుడు మనలను నమ్ముతున్నాడు. దేవునికి స్తోత్రం. నీకే నా వందనం, ఎందుకంటే నీవు మమ్మలను నమ్ముతున్నందుకు. ఇలాంటి కొంచెము కూడా ప్రోత్సాహం లేని పరిస్థితుల్లో ఆ టైటిల్ మీరు గమనించారు, విలాప వాక్యములు. అక్షరాలు కలిస్తే వాక్యములుగా ఏర్పడుతున్నాయి. అలాంటి పరిస్థితులలో ఏడుస్తూ దుఃఖముతో వ్రాయబడేటువంటి ఈ పుస్తకం విలాప వాక్యములు. దేవుడు నమ్మదగినవాడు. దేవుడు మనలను నమ్ముతూ ఉన్నాడు. ఏ విషయాల్లో దేవుడు నమ్మదగినవాడుగా ఉన్నాడు? మనం ఒక 3 విషయాలు లేక 4 విషయాలు మనం చూసి ఆ నమ్మకత్వాన్ని బట్టి మనం ఆరాధించడానికి మనం ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మొదటి యోహాను వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదవండి.
మన పాపములను మనము ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడును గనుక
నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రముగా చేయును.
మన పాపములను క్షమించి పవిత్రముగా చేశాడు. దేవుడు మనల్ని ఏం చేశాడు? క్షమించాడు. దేవుడు నమ్మదగినవాడు. అందరూ మీ నోటితో గట్టిగా చెప్పండి, దేవుడు నమ్మదగినవాడు. ఆయన నమ్మకత్వం ఏంటి చూసినట్లయితే యోహాను చెప్తున్నాడు, ఆయన మన పాపములను క్షమించాడు. క్షమించటం ఒక వరం కదా. ఆయన మనల్ని క్షమించాడు. క్షమించటం ఒక వరము కదా, ఒక బహుమానము కదా అది. అంటే సిలువ ద్వారా ఆయన మనలను క్షమించాడు. ఆయన క్షమించే విషయంలో ఎవరు నమ్మదగినవాడు. మనం కూడా చాలాసార్లు సారీ చెప్తాం, SORRY అంతేనా? సారీ అంటాం. మన సారీకి విలువ ఉందా? స్వారీ కాదండి, సారీ. చాలామంది స్వారీ స్వారీ అంటూ ఉంటారు. అంటే సారీ చెప్పేసి స్వారీలోకి వెళ్ళిపోయింది. SORRY sorry విలువ ఉందా? ఎన్నిసార్లు చెప్పినా మనకి విలువ ఉందా? గుర్తుపెట్టుకోండి, విలువ ఉందా? విలువ లేని సారీలు వేస్ట్. ఒక్కసారి సారీ చెప్పినా దానికి విలువ ఉండాలి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం చదవండి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం.
స్వరక్తమిచ్చి సంపాదించిన
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు
తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
ఉంచిందో ఆ మందను గూర్చియు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండండి.
నేను వెళ్ళిపోయిన తరువాత
చాలు, నమ్మకంగా ఉండండి. ఆయన నమ్మదగినవాడు కాబట్టి యావత్ మందను మీరు కాయటానికి మీరు నమ్మకస్తులుగా ఉండాలి. అంటే నమ్మకస్తుడైన దేవుడు నమ్మకమైన పనును మనకు అప్పగించాడు. ఆ నమ్మకమైన పనిలో మనము జాగ్రత్తగా ఉండాలి. ఆయన నమ్మదగినవాడు. మనల్ని నమ్మలేడు, కానీ ఆయన నమ్ముతున్నాడు. ఎందుకంటే మన పాపములో ఆయన ఏం చేశాడు? క్షమించిన దేవుడు. క్షమించే విషయములో నమ్మదగిన వాడుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇంకా కీర్తనలు అంటాడు, ఆయన తన కరుణను చొప్పున మనలను రక్షించాడు. కరుణామయుడు కరుణ చొప్పున మనలను రక్షించాడు. తర్వాత మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు
అను తన కుమారుని సహవాసం, fellowship, FELLOWSHIP. I'm right? Fellowship with God, fellowship with neighbours, fellowship with family. ఇప్పుడు చదవండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు
తన కుమారునితో సహవాసం.
మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
ఎవరితో సహవాసం చేయటానికి మనల్ని పిలిచాడంట? కుమారునితో సహవాసం చేయటానికి మనలను పిలిచాడు. మన పిలుపది. మీకు పిలుపుందా, మీకు పిలుపుందా, మీకు పిలుపుందా అని చాలా చోట్ల వేరే వేరే సంఘాలు మనల్ని అడుగుతూ ఉంటారు. మీరు ఆత్మను పొందారు, ఆత్మను వాళ్ళు అడిగే ప్రశ్నకి అసలు జవాబులు ఉండదు. అసలు అర్థం లేని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అర్థమవుతుంది కదా మీకు? అక్కడ ఏమన్నాడు? ఎవరితో సహవాసం కొరకు పిలిచాడు? తన కుమారునితో సహవాసము. అంటే సహవాసము చేయటానికి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మన పాపమును క్షమించే విషయములో నమ్మదగినవాడు. ఆయన సహవాసము చేయటానికి తన కుమారునితోనూ తండ్రితోనూ సహవాసము చేయటానికి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. హల్లెలూయా. ఇక్కడ కుమారునితో అనే మాట చూసాం. మొదటి యోహాను వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము తీసారా? 3వ వచనం.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
అదే ఉన్నది. హల్లెలూయా. ఎవరితో మన సహవాసం? తండ్రితో. తండ్రితోనూ కుమారునితోనూ. దేవుడు నమ్మదగినవాడు అని ఒక కొటేషన్, దేవుడు నమ్మదగినవాడు అని ఒక బోర్డు, దేవుడు నమ్మదగినవాడు అని ఒక వాగ్దానం తీసుకొని బైబిల్లో పెట్టుకుంటే కుదరదు. ఆయన ఏ ఏ విషయాల్లో నమ్మదగినవాడో మనం కొంత రీసెర్చ్ చేయాలి. ఏ విషయంలో మనల్ని నమ్మాడు? మన పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమించే విషయంలో నమ్మదగినవాడు. మన ఆయన కుమారునితోనూ ఆయనతోనూ సహవాసం చేయటానికి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఎంత నమ్మదగినవాడు! ఈ రోజుల్లో భర్తను భార్య, చెప్పండి చెప్పండి, భర్తను భార్య, భార్యను భర్తను నమ్మే పరిస్థితులు లేవు. కానీ దేవుడు మనలను నమ్మాడు. అందుకే ఆయనకే స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అందుకే ఊహించలేని మేళ్ళు, ఊహించలేని మేళ్ళు, లెక్క పెట్టలేని మేళ్ళు, నీకే స్తోత్రం. రెండవ థెస్సలొనీకయులకు వ్రాసిన పత్రిక, ఒకటేమో క్షమించే విషయంలో నమ్మదగిన వాడు, సహవాసము ఆ తండ్రితో కుమారునితో ఆయన మనకు అనుగ్రహించిన దేవుడు నమ్మదగిన వాడు. మూడవది థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం.
ప్రభువు నమ్మదగినవాడు.
అయితే
ప్రభువు నమ్మదగినవాడు.
ప్రభువు నమ్మదగినవాడు,
ఆయన మిమ్మల్ని స్థిరపరిచి,
ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
దుష్టత్వము నుండి కాపాడును.
అంటే కాపాడుటలో నమ్మదగినవాడు. హల్లెలూయా. చదవండి, మళ్ళీ చదవండి.
అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
అయితే
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభు.
ఓకే, స్టూడెంట్స్, యవనస్తులు కూడా ఒకళ్ళు ఆరాధించడానికి సమయం ఇవ్వాలని ఒకవేళ మీకు నేను ప్రేరేపించబడి మీకు ఇస్తే, మీరులో ఎవరైనా ఆరాధించడానికి యవనస్తుల్లోంచి సిద్ధంగా ఉండాలి. పురుషులకి ఇస్తున్నారు మంచిదేనండి, స్త్రీలకి ఇస్తున్నారు మంచిదేనండి, మాకెవరేంటని ఎప్పుడన్నా అడిగారు వీళ్ళు? కిరణ్మయి నువ్వు చేస్తున్నావులే, నువ్వు చేయాలి, యవనస్తులు చేయాలి, దేవుడికి ఇష్టం. ఇక్కడ చూడండి, కాపాడుటలో మహేష్, కాపాడుటలో నమ్మదగినవాడు. దేని విషయంలో కాపాడుటలో? దుష్టత్వము నుండి కాపాడుటలో నమ్మదగినవాడు. డియర్ పేరెంట్స్, ప్రియమైన తల్లిదండ్రులారా, మన పిల్లలను సోషల్ మీడియా నుంచి దేవుడు కాపాడే విషయంలో నమ్మదగినవాడు. హాస్టల్ మెంట్స్ అన్నా మెంట్, రూమ్ మెంట్, మెంటా సెంటా? సోషల్ మీడియా నుండి, దుష్టత్వము నుండి, క్లాస్మేట్, రూమ్మేట్, హాస్టల్ మేట్, రకరకాల ఆ ఫెలోషిప్, రహరహ మనుషుల నుంచి, అపవాది చేతిలో నుండి, దుష్టత్వము నుండి, దుష్ట ఆలోచనల నుండి, వీటన్నిటిని కాపాడే విషయంలో దేవుడు ఎవరంటాడు? నమ్మదగినవాడు. ఒకటి చెప్పండి, అమ్మా, క్షమించే విషయంలో దేవుడు నమ్మదగినవాడు. ఒకవేళ భాగ్యలక్ష్మి నేను సారీ నీకు చెప్పొచ్చు, కానీ ఎన్నిసార్లు చెప్తాడు అన్న అన్నయ్య, ఎన్నిసార్లు చెప్తాడు సారీ, సారీలు అన్నయ్య అంటే నా మీదకి నమ్మకం ఉండదు. ఇక ఆయన ఎప్పుడూ అంటే సారీ చెప్తాను ఉంటాడు, ఆయన మామూలే మళ్ళీ అన్నది. నమ్మొచ్చా సారీ చెప్పే విషయంలో? నన్ను నమ్మొచ్చా? నిన్ను నమ్మొచ్చా? మనల్ని నమ్మొచ్చా? రెండు, సహవాసం. సహవాసం ఎవరితో? తండ్రితో, కుమారునితో సహవాసము అనుగ్రహించిన దేవుడు నమ్మదగిన వాడు. రెండో దశ నివసత్ర 3:3 ఏం చెప్పాడు? దుష్టత్వము నుంచి మనలను కాపాడే విషయములో నమ్మదగిన వాడు. లేకపోతే ఎప్పుడో మనం బలైపోయేవాళ్ళం. ఆ ఫోన్లో తెగ వస్తున్నాయండి, వస్తున్నాయి మీకు ఫోన్లో? నమ్మకండి నమ్మకండి, అదేంటి ఆ యాప్లు వస్తున్నాయి లోన్స్ అని, అదే మేమేదో పలానా డిపార్ట్మెంట్ అని మీకు ఫోన్ చేస్తారు, మీరేం నెంబర్లు చెప్పకూడదు. అలా మీకు వచ్చినాయి ఎప్పుడన్నా? మాకు కూడా వచ్చినాయి. చాలా బ్యాంకుల నుంచి అంటారు, పలానా నెంబర్ మీరు చెప్పండి, దర్పణం మీరు చేశారా నెంబర్ చెప్పండి, మీ ట్రస్ట్ నెంబర్ చెప్పండి. సింధుకు కూడా వచ్చినాయి. నేను చెప్పాను, ఎవడ ఫోన్ చేసినా అసలు ఎలాంటి నెంబర్ ఇవ్వడానికి లేదు, మేమే బ్యాంక్ వస్తామని చెప్పాలి. ఎవడ మనల్ని ఏం చేయలేడు. అంటే అదే సోషల్ మీడియాలో చాలా యాడ్లు కూడా వస్తూ ఉన్నాయి, రకరకాల యాడ్లు కూడా వస్తూ ఉన్నాయి. అన్నీ నమ్మడానికి లేదు, కానీ దేవుడు నమ్మదగినవాడు. నాలుగోది హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 11వ వచనం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 11వ వచనం నాలుగో చూద్దాం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు.
విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక
విశ్వాసమును బట్టి నమ్మదగినవాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు అని చెప్పండి.
వాగ్దానము చేసిన వాడు
దేవుడు మీకు వాగ్దానం చేశాడా? Promise card, 31st night, where is your promise card? ఎక్కడుంది మీ ప్రామిస్ కార్డ్? విశ్వసించి తీసుకున్నారా? ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేశారా? చదవండి. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు.
నమ్మదగిన వాడు గనుక తాను వయసు గతించినదైనను
చాలు చాలు, అవన్నీ కూడా ఆ అధ్యాయం అంతా విశ్వాసమే. ఆ అధ్యాయం అంతా విశ్వాసము, వాగ్దానము, విశ్వాసం వల్ల జరిగినటువంటి కార్యాలు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అంతలో కూడా మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఒకవేళ మనం భర్తని భార్యని మోసం చేయొచ్చు, మన మాటలను నమ్ముకుండవచ్చు, కానీ దేవుడు ప్రేమమయుడు. ఆయన మనల్ని నమ్ముతున్నాడు. ఆయన వాగ్దానం ఇచ్చాడు, మిమ్మల్ని అనాథులుగా విడవను, ఆదరణకర్తను మీకు పంపిస్తున్నాను అన్నాడు. ఆయనే మిమ్మల్ని ఆదరిస్తాడు. అర్ధరాత్రైనా ఆయనే మిమ్మల్ని ఆదరిస్తాడు. మంచం మీద పండుకొని మీరు అటు ఇటు డొల్లాడుతూ ఉంటారా నిద్ర పట్టక, దిండ్లు మారుస్తూ ఉంటారే నిద్ర పట్టక, లేచి బాత్రూముకి రూముకి తిరుగుతూ ఉంటారే, బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారే, మంచులు తాగుతూ తిరుగుతూ ఉంటారే. నిద్రపట్టిన సమయంలో కూడా దేవుడు దుష్టత్వం నుంచి విడిపించి ఆయన మనలను కాపాడుతూ వస్తున్నాడు. అందుకే ఈ రోజు వరకు మనం బతికున్నాం. హల్లెలూయా. ఏం లేదండి, వర్షిప్ ఆరాధన ముగించుకున్నాడు. హోటల్కి వెళ్ళి భోంచేశారు, ఇంటికొచ్చాడు. భార్య అని ముందు నువ్వు వెళ్ళు పైకి నేను వస్తాను అన్నాడు. కింద కుప్పకూలి పడిపోయాడు. సుజాత రాయ్ గారి అల్లుడు గారు శామ్ ఆనంద్, నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తి, ఎవరి దగ్గర ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్ కూడా వెళ్ళి నేర్చుకున్నటువంటి వ్యక్తి కూడా కాదు. ఎంతోమంది మనుషులను ప్రభావితము చేసేటువంటి వ్యక్తి, ఎవరికి అర్థం కాని ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి ఆయన మరణం, కుప్పకూలిపోయాడు. గ్యాస్ తన్నేసింది, హార్ట్ అటాక్ వచ్చేసింది, చనిపోయాడు. అందుకే నేను చెప్తున్నాను, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం కూడా చదవండి. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
దేవుని మహిమ యొక్క తేజస్సును,
ఆయన దేవుని యొక్క మహిమ యొక్క తేజస్సును,
దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క
తత్వము యొక్క మూర్తిమంత్వమును
మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాటల చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుడి కుడిపార్శ్వమున కూర్చుండెను.
ఉండి మాటల చేత నిర్వహించుచు చేసి హల్లెలూయా. చక్కటి వాక్యాలు, చక్కటి మాటలు. ఇంకొక ఆఖరిగా ఒక వాక్యము చూసి, మొదటి కొరింథీ పత్రిక చూసి మనం ఆరాధనలోకి వెళ్దాం. 10వ అధ్యాయము 13వ వచనం చదవండి. 13వ వచనం.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప,
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
ఏది మీకు సంభవించలేదు.
దేవుడు నమ్మదగినవాడు.
హల్లెలూయా. శోధనలు వస్తున్నాయా? దేవుడు ఎక్కడున్నాడండి? ఏడి దేవుడు ఉంటే ఇంత అన్యాయం ఏంటి అని అంతరంగంలో రాదా? తల్లి చనిపోయినప్పుడు రాదా? ఏంటి ఇంత చిన్న వయసులో మాకు ఇలా జరిగింది?
దేవుడు ఎక్కడున్నాడు? చూస్తున్నాడు అసలు మమ్మల్ని? ఏంటి ఇంత ఘోరం? దేవుడు మమ్మల్ని గమనిస్తున్నాడా? మా ప్రార్థన ఆలకిస్తున్నాడా? మేము ఎప్పటి నుంచో చర్చికి వస్తున్నాం అని మనకు కొన్నిసార్లు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. రావటం తప్పు కాదు, కానీ దాన్ని జయించటం వాగ్దానం ద్వారా గొప్ప విషయం. రావు అని చెప్పకండి, అది అబద్ధం అవుతుంది. వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఏంటి ఇలా నలిగిపోతున్నాం మేము, ఇన్ని ఇన్ని కష్టాలు, దేవుడు ఎక్కడ అనిపిస్తుంది కదా. కానీ ఆయన ఏమన్నాడు ఇక్కడ? ఏమన్నాడు చదవండి.
మీరు సహింపగలిగినంత కంటే
సహింప కలిగిన దానికంటే
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు.
ఎక్కువగా శోధించడు.
అంతేకాదు, సహింపకలుగుటకు
అంతేకాదు, సహింప కలుగుటకు
ఆయన శోధనతో కూడా తప్పించుకుని
ఆయన శోధనలో నుండి తప్పించుటకు
మార్గమును కలుగచేయును.
మార్గమును కలుగ చేయును. హల్లెలూయా. అంటే మార్గం ఉందా? ఉంది. దారుందా? చెప్పరేంటి? ఉంది. లేకపోతే ఎప్పుడో మనం సూసైడ్ చేసుకుని చచ్చిపోయేవాళ్ళం, ఎప్పుడో కాలంలో దూకేవాళ్ళం. వాగ్దానం ఉంది కాబట్టి మనం బ్రతుకున్నాం. ఏముంది మనకి? మీరు బైబిల్స్ మూసేసి చెప్పండి, దేవుడు దేని విషయంలో నమ్మదగినవాడు? పాపములు క్షమించే విషయంలో నమ్మదగినవాడు. తండ్రితోనూ కుమారుడితోనూ సహవాసము చేయుటకు ఆయన మనకు అనుగ్రహించిన దేవుడు నమ్మదగినవాడు. దుష్టత్వమును కాపాడే విషయములో అమ్మ యవనస్తులారా, మిమ్మల్ని అందరూ దేవుడు కాపాడుతున్నాడు. కాలేజీకి దింపడం వరకు తీసుకురావడానికి తండ్రి తల్లి బాధ్యత, కానీ మధ్యలో ఏ వ్యవహారాలు చేస్తున్నారో మాకు తెలియదు, తల్లిదండ్రులకు తెలియదు, దేవుడే కాపాడువాడు. మీకు దీన్ని కొనిచ్చారు మీ చేతికి, కానీ మీరు ఎలా వాడుతున్నారో రాత్రి పగలు మాకు తెలియదు, దేవుడే కాపాడువాడు. ఆ తర్వాత వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. అంతేగా. హల్లెలూయా. ప్రభు ఈ మాటల చేత మనల్ని బలపరిచి ముందుకు నడిపించునుగాక. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం.